కాబట్టి ఏమన్నా మీ ఏరియాలో ఇల్లీగల్ యాక్టివిటీస్ అయినా కానీ, లేకపోతే ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినట్లు మీ నోటీస్కి వచ్చినా కానీ పోలీస్కి ఇన్ఫార్మ్ చేస్తే సామాన్యులకు ఇబ్బంది కలగకుండా బాగుంటుంది. మీరు కూడా చట్టాన్ని గౌరవించిన వాళ్ళు అవుతారు, మాకు సహకరించిన వాళ్ళు అవుతారు. మా విధి నిర్వహణలో మేము బాగా పనిచేయడానికి మీరు తోడ్పాటు అందించిన వాళ్ళు అవుతారు. కాబట్టి వీరికి వచ్చిన వాళ్ళందరూ కూడా హుస్నాబాద్ పోలీస్ శాఖ తరఫున మేము విన్నవించేది ఏంటంటే, ఏదైనా మీ ఏరియాలో అనుమానాస్పదంగా ఉన్నా లేకపోతే ఏదైనా చట్ట వ్యతిరేకంగా కార్యక్రమం జరుగుతుందని తెలిసినా కానీ వెంటనే పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. మా ఆఫీసర్స్ అందరూ మీకు అందుబాటులో ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే వేరే వారికి ఇబ్బంది లేకుండా, సామాన్యులకు ఇబ్బంది కలగకుండా ఏర్పడ ఏర్పడుతుంది.
మేము ఇక్కడికి రావడం జరిగింది. అంటే జనరల్గా ఏం జరుగుతుందంటే చాలా మంది డాక్యుమెంట్స్ వెరిఫై చేయకుండా తెలియక, అంటే మోసపోయో అదో ఏదో వేరియస్ రీజన్స్ తోని అంటే వాడు ఫేక్ డాక్యుమెంట్స్ ఇవ్వడము అట్లా చేస్తూ మనకు బండ్లు అమ్ముతారు. తెలియక మనం ఏం చేస్తాం, కొంటాం అన్నట్టు. అయితే సరే మనం ఇక్కడ ఏమన్నా కాంట్రాబ్యాండ్ ఆర్టికల్స్ అంటే ప్రొహిబిటెడ్ ఆర్టికల్స్ ఏమైనా ఉన్నాయని చెక్ చేసినాము. దీనివల్ల ఏంటంటే మేము మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం ఫస్ట్ అన్నిటికంటే ముందు ఏంటంటే మేము మీతోని ప్రతి విషయంలో కూడా మీకు దగ్గరగా ఉంటామనే ఒక మెసేజ్ ఇవ్వడం మెయిన్ దీని ప్రోగ్రామ్ ఉద్దేశము. మనం ఇంటరాక్ట్ అవ్వడం వల్ల ఏమైందంటే మనం కొన్ని అంటే ఇక్కడ మన సొసైటీలో జరిగే ఏమైనా ఇల్లీగల్ వాటిని ఇది కానీ మీరు సేఫ్ గా ఉండడానికి మేము మీతోని కలుస్తూ కలిసి పనిచేయడం అనేది దీని ఉద్దేశం. ఓకేనా? సో ఇప్పుడు మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే జనరల్ గా ఈ గాంజా అనేది బాగా ర్యాంపెంట్ గా విస్తరిస్తుంది. ఇంతకుముందు ఏంటంటే ఒక టౌన్ లోకే ఉండేది. మన దాంట్లో ఎవరైనా పిల్లలకు ఎవరైనా కొంచెం అబ్నార్మల్ గా కనిపించినా, ఏదైనా ఇర్రెగ్యులర్ గా, అంటే రోజు అందరితో తినేటోడు వాడు రాకుండా ఎక్కడో బయట ఉన్నాడంటే అర్థమైంది, రోజు అందరితో ఫ్యామిలీతో తినే అతను ఆ టైంకు తినకుండా పక్కన ఉంటున్నాడు అంటే ఏమైనట్టు, ఏదో తప్పు జరుగుతున్నట్టు. అది ఏదైనా కావచ్చు, ఏదైనా వేరే ఏదైనా అఫైర్ ఉండొచ్చు, లేకపోతే ఎవరిపైనా లవ్ అఫైర్, లేకపోతే ఇంకేదో గేమింగ్ అడిక్ట్ అవ్వడము, ఏదో ఒక ఏదో ఒకటి జరుగుతుంది. కాబట్టి రెగ్యులర్ గా ఉండాల్సింది జరగదు అన్నట్టు కదా. సో అతను ఒక్కడే ఉంటాడు, అందరితో కలిసి ఉండేటోడు ఎక్కువ మాట్లాడు అంటే అర్థమైంది అన్నట్టు ఏదో ప్రాబ్లం ఉంది అన్నట్టు. ఆయనకు ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, బెట్టింగ్ ఆడి డబ్బులు అప్పు చేయొచ్చు, అప్పు ఎట్లా తల్లిదండ్రులకు ఎట్లా చెప్పాలో తెలియక అతనికి అతనే ఫీల్ అవుతూ ఏం చేస్తారు, అది లాస్ట్కి ఏమైతుంది, సూసైడ్ గా మారుతుంది. సో మనం పిల్లలను, మీ పిల్లలు కానీ యూత్ లో ముఖ్యంగా యూత్ ని గమనిస్తా ఉండాలి. పేరెంట్స్ అయితే పేరెంట్స్, ఇప్పుడు మీ సిబ్లింగ్స్ ఉంటారు, అంటే పేరెంట్సే కాదు అన్నదమ్ములు, అన్న అట్లుంటే తమ్ముడికి అర్థమైపోతుంది కదా, అన్న ఎప్పుడు ఫ్రీగా ఉండేటోడు కొంచెం ముభావంగా ఉన్నాడంటే ఏమైనట్టు, ఏదో లోప ఏదో ప్రాబ్లం లో ఉన్నట్టు. ఆ ప్రాబ్లం ఏదైనా కావచ్చు, అంటే ఏదైనా అడిక్ట్ కావచ్చు, బానిస కావచ్చు, లేకపోతే ఏదైనా గేమింగ్ లో డబ్బులు తల్లిదండ్రులకు తెలియకుండా పెట్టి నష్టపోవచ్చు. సో మనం అంటే అన్న తమ్ముడిని, తమ్ముడు అన్నని, పేరెంట్స్ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి. సో ఎప్పుడు కూడా మీ వ్యక్తిగత వివరాలు, మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ మీ ఆధార్ డీటెయిల్స్ ఎవరికి చెప్పద్దు. ఓకేనా? సో ఇంకోటి సెల్ ఫోన్స్ ఉన్నాయి కదా, సెల్ ఫోన్స్ అంటే కొంచెం సరే ఇప్పుడు కంటెంట్ మొబైల్స్ వాడడం వల్ల మనకు అంటే బాగా కంటెంట్ అందుబాటులో ఉంటుంటది. సో పిల్లలకు ఆ మొబైల్స్ ఎక్కువ అందుబాటులో ఉండకుండా వాళ్ళ వాళ్ళ హ్యాబిట్ అంటే వాళ్ళ ప్యాటర్న్స్ మనం గమనిస్తూ ఉండాలి. ఓకేనా? ఫోన్లలో ఏమన్నా కొంచెం ఎక్కువసేపు వాళ్ళు స్పెండ్ చేసినా మనం చూసి వాళ్ళని కొంచెం ఇనిషియల్ స్టేజ్లోనే ఆపగలిగితే మనము కొన్ని ప్రివెంట్ చేయగలుగుతాం. ఇంకోటి ఏంటంటే మొబైల్ ఫోన్స్ లో మన ఇది ఒకటి సైబర్ ఫ్రాడ్ జరుగుతుంది కదా. సైబర్ ఫ్రాడ్ జరిగినప్పుడు మీ అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు పోగానే జనరల్ గా ఏం చేస్తారు మీరు అందరూ? ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్కి వస్తారు కదా. అయితే పోలీస్ స్టేషన్కి రావద్దు. First one nine three zero three zero అనే టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి ఫోన్ చేయాలి. చేస్తే ఏమైందంటే ఆ పోయిన డబ్బులు అట్లా ఆగిపోతాయి. మనం స్టేషన్కి వచ్చి ఎస్ఐ గారిని కలిసి ఎవరితోనో ఫోన్ చేయించుకుని ఇదంతా అవసరం లేదు. వన్ నైన్ త్రీ జీరోలో మీరు ఫోన్ చేయగానే మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది. అంటే అవతల వ్యక్తి ఏం చేస్తాడు, ఆ అమౌంట్ తీసుకోలేడు. ఫస్ట్ స్టేషన్కి రావడం కాదు, ఎక్కడ ఏం చేయాలి, వన్ నైన్ త్రీ జీరోకి ఒక ఫోన్ కాల్ అంతే. మీ అమౌంట్ ఉన్నది ఉన్నట్టు ఇంటాక్ట్ ఉండిపోతుంది. వాడు వాడు ఎంత వాడు చీటింగ్ చేసినా అనుకున్నప్పుడు వాడు మీ డబ్బును ఒక్క రూపాయి కూడా తీసుకోలేడు. అర్థమైందా? యాక్సిడెంట్ అయినప్పుడు ఏమవుతుంది అంటే టక్కున వన్ వన్ అవర్ లో షిఫ్ట్ చేయకపోతే అతను చనిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే ఐసీయూలో పెడతారు, ఆక్సిజన్ పెడతారు కదా. ఇది కూడా అంతే, వన్ అవర్ లోపల ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఆ డబ్బులు పోయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరోకు రిపోర్ట్ చేయాలి. ప్రతి ఇంట్లో అవసరమైతే గోడకు రాసుకోండి. ఓకేనా? సైబర్ ఫ్రాడ్ జరిగిందంటే వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేస్తే మీ డబ్బులు సేఫ్, ఒక్క రూపాయి కూడా అవతల వ్యక్తి ఆ మోసగాడు ముట్టుకోలేడు. ఓకేనా? సరే, నా ఈ ప్రోగ్రాంకి హాజరైన అందరికీ మరి మా ముఖ్య అతిథి.